హరి ఓం శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 23వ అధ్యాయము 23వ రోజు పారాయణము. అగస్త్య మహాముని అత్రిమునీంద్రులకు పురంజయుని యొక్క కథ తెలుపుతూ ఆ విధంగా పురంజయుడు కార్తీక మాస వ్రతాన్ని చేసి యుద్ధంలో విజయాన్ని సాధించినాడు అని చెప్పిన తర్వాత అగస్త్యముని మళ్ళా అడుగుతూ ఉన్నాడు, ఓ అత్రిమునీంద్ర, విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏమి చేశాడు అది కూడా చెప్పండి అంటే అప్పుడు చెబుతూ ఉన్నాడు, శత్రుబాధారహితమైనటువంటి అయోధ్యా పట్టణమందు పురంజయ మహారాజు సమస్త ధనుర్ధారులలో కూడా శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాది అయి నిత్యము కూడా శుచిగా దానము చేస్తూ మంచిగా రూపవంతుడై కాంతివంతుడై యజ్ఞములు చేస్తూ బ్రాహ్మణుని మీద గౌరవాలను పెంపొందించుకొని ధనుర్వేదమునందు వేదమునందు శాస్త్రమునందు ప్రావీణ్యము సంపాదించుకుని పౌర్ణమి చంద్రునిలాగా సమస్తము కూడా జనులకు చల్లగా ప్రియముగా ఉంటూ సూర్యుడిలాగా వెలుగునిస్తూ ఉండేటువంటి వాడు, శత్రువులను శిక్షిస్తూ ఉండేటువంటి వాడు, హరిభక్తి పరాయణుడై ఉన్నాడు. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను జయించినటువంటి వాడైనాడు. కార్తీక వ్రతము చేత పాపాలన్నీ కూడా నశింపజేసుకున్న వాడైనాడు. ఇట్లా పురంజయుడుకు విష్ణువు మీద భక్తి జనించి హరిని ఎట్లా ఆరాధించాలా, ఎక్కడ విష్ణువుని పూజించాలా, ఏ మాసములో ఏ క్షేత్రంలో పూజ చేయాలా అని ఆలోచిస్తూ ఉండేటువంటి వాడు. రాజుకు ఆకాశవాణి నుంచి ఇట్లా వినిపించింది, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరీ నది తీరానికి వెళ్ళుము. అక్కడ శ్రీరంగము అనేటువంటి దివ్యక్షేత్రం ఉన్నది. ఆ శ్రీరంగనాథుడు నీకు బాగా ప్రియము కాగలడు. వెళ్ళి ఆ శ్రీరంగ నిలయంలో అక్కడ స్వామిని సేవించు అని చెప్పేసి ఆకాశవాణి పలికెను. అప్పుడు ఆ మాట విన్నటువంటి ఆ పురంజయుడైనటువంటి రాజు అయోధ్య పట్టణాన్ని వదిలి శ్రీరంగానికి వెళ్ళెను. కార్తీక మాసమంతయు అక్కడ ఉండి కావేరీ మధ్యములో నివాసము గలవాడైనటువంటి శేషశాయి పైన పవళించి ఉన్నటువంటి వాడైన లోక కళ్యాణ కారకుడైన శ్రీ రంగనాథ స్వామిని పూజిస్తూ కార్తీక వ్రతాన్ని శాస్త్రోక్తముగా ఆచరించెను. కృష్ణ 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 రంగా రంగా అని గానము చేస్తూ కీర్తిస్తూ గోవిందా వాసుదేవ అని పలుకుతూ ఉండెను. విష్ణు పూజా పరాయణుడై స్నానదాన జపహోమాలు దేవాభిషేకములు చేయించుచు శేషశాయి అయిన శ్రీరంగనాథుణ్ణి విధియుక్తముగా పూజించి ఆ మాసమంతయు కూడా కార్తీక వ్రతాన్ని సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణం గురించి బయలుదేరను. మధ్య ఉన్నటువంటి అనేకమైనటువంటి క్షేత్రములను చూస్తూ సమృద్ధమైనటువంటి తన దేశానికి పోయి అక్కడ ఉన్న అయోధ్య పట్టణాన్ని చూసెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారములై సంతోషముతోనూ పుష్టితోనూ కూడినటువంటి జనులు కలిగి ఉన్నది. దృఢముగా ఉన్నటువంటి యంత్రాలు మొదలైనటువంటి అన్నీ కూడా కలిగి ఉన్నది. మంచి సైన్యముతో కూడా నిండి ఉన్నది. ఆ గృహగోపురముల వెంట వీధులు కలిగినది. అనేక వర్ణములు గల ధ్వజములు పతాకములు కలిగి ఉన్నది. అనేక భటులతో కూడా చేరి ఉన్నది. అటువంటి ఆ ఉన్నటువంటి ఆ అయోధ్యను చూసెను. అక్కడ ఉన్నటువంటి స్త్రీలు సుందరులు, హంసల వలె ఏనుగు వలె నడుచువారు ఉన్నారు. చెవుల వరకు కూడా వ్యాపించి ఉండేటువంటి విశాల నేత్రములు ఉన్నాయి. గొప్ప అందమైనటువంటి మనుషులు ఉన్నారు. భూషణము మంచి అలంకారాలు చేసుకున్నారు. అక్కడ ఉండేటువంటి వేశ్యలు కూడా సంగీతమందు నాట్యమునందు కూడా నైపుణ్యము కలిగిన వారై ఉన్నారు. నిత్యము కూడా ఆనందంగా ఉండేటువంటి వారై ఉన్నారు. ఆ యొక్క సభల్లోనూ రాజమార్గములలోనూ ఆ ఉండేటువంటి వారందరూ కూడా తిరుగుతూ ఉన్నటువంటి వారైనటువంటి ఆ యొక్క ప్రజలను చూసినాడు. ఆ యొక్క అనేకమైనటువంటి తమ వర్ణాశ్రమ ధర్మాలలో కూడా ఉండేటువంటి మనుషులందరూ కూడా అయోధ్యలో ఉన్నవారై ఉన్నారు. పురంజయుడు ఇట్లా ఉండేటువంటి అయోధ్య పట్టణాన్ని చూసి సంతోషించి యథారాజా తథా ప్రజ అనేటువంటి న్యాయాన్ని బట్టి రాజు న్యాయ ప్రవర్తనుడై ఉంటే ప్రజలందరూ కూడా న్యాయంగా ఉంటారు కదా అని అనుకున్నాడు. పురంధరుడు రాజు వచ్చుటను ఆ యొక్క ప్రజలందరూ కూడా చూసి ఆయనకి ఎదురు వెళ్ళి నమస్కారం చేసినారు. రాజు మీద పుష్పాలు చల్లినారు. మహారాజు పట్టణానికి ప్రవేశించి తన ఇంటి యందు ప్రవేశించినాడు. మొదలు ధర్మయుక్తంగా భూమి పరిపాలించినాడు. ఆ తరువాత కుమారుడు మనుమలు గలవాడై అనేక భోగాలను అనుభవించి చివరకు కుమారునికి రాజ్యభారాన్ని అప్పగించి తన భార్యతో కూడా వనానికి పోయి వానప్రస్థాశ్రమంలో కాలము గడిపినాడు. అప్పుడు కూడా కార్తీక వ్రతమును విడువక చేయిస్తూ హరిభక్తిని స్థిరముగా చేసి దాని చేత వైకుంఠలోకవాసి అయినటువంటి శ్రీ ముక్క నారాయణుణ్ణి అర్చించినటువంటి వాడై వైకుంఠలోక ప్రాప్తిని పొంది సుఖంగా ఉండసాగినాడు. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రత మహాత్మ్యం అనేది చాలా మహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరికి ప్రియంకరము. కార్తీక వ్రతము చేయువాడు పరమపదాన్ని పొందుతాడు, ఉత్తమ గతిని పొందుతాడు. సమస్త సౌఖ్యములను ఇచ్చేటువంటిది ఈ కార్తీక మాసము. కలికల్మష నాశకారి అయినటువంటి కార్తీక వ్రతాన్ని చేయని మనుష్యుడు దుఃఖాన్ని ఖచ్చితంగా పొందుతాడు. హరిభక్తియుక్తుడై శుచితో ఈ అధ్యాయాన్ని వినువాడు సమస్త పాపాలను కూడా నశింపజేసుకుని పునరావృత్తి లేనటువంటి రహితమైనటువంటి శాశ్వత మోక్షానికి అర్హుడవుతాడు. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మాహాత్మ్యే త్రయోవింశాధ్యాయ సమాప్తః. కార్తీక మాసములో ఈ కార్తీక పురాణములో 23వ అధ్యాయము 23వ రోజు పారాయణం సమాప్తం. హరి ఓం తత్సత్.